2024 ఎలక్షన్స్ దగ్గర పడుతున్న తరుణంలో, అంటే దగ్గర అంటే ఇంక మహా అంటే ఇంకొక 10 రోజులు ఉందనే చెప్పుకోవచ్చు. గట్టిగా 10 రోజులు ఉందని చెప్పుకోవచ్చు. ఈ 10 రోజుల టైం దగ్గర పడుతున్న టైంలో, ఈ 10 రోజుల టైంలోనే టీడీపీకి భారీ ఎదురు దెబ్బ అంటే భారీ ఎదురు దెబ్బే తగిలిందని చెప్పుకోవచ్చు. సంచలన సర్వే ఏదైతే గతంలో ఇచ్చిన సర్వేలన్నీ వైసీపీకి అనుకూలంగానే సర్వేలు వచ్చాయి. అయితే ఏదైతే universal digital solar survey latest survey, ఈసారి వైసీపీ 120 నుంచి 130 సీట్లు కైవసం చేసుకుంటుంది. అదేవిధంగా కూటమి జనసేన టీడీపీ, BJP party కూటమితో వచ్చినా సరే 45 నుంచి 50% వస్తాయి తప్ప ఈసారి ఖచ్చితంగా 100కి 100% వైసీపీ ఘన విజయం సాధించిద్దని కుండబద్దలు కొట్టినట్టు చెప్పింది ఈ universal digital solar survey latest survey. గట్టిగా 10 రోజులు ఉందని ఈ సర్వే కుండబద్దలు కొట్టి చెప్పింది. గతంలో ఏదైతే సర్వేలు చెప్పినాయో సర్వేలకి అనుకూలంగా ఈ సర్వే కానీ చెప్పింది. గతంలో టీడీపీ చేయించుకున్న సర్వే కానీ ఏదైతే సొంత సర్వే చేయించుకున్నా సరే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుని ఎవరు ఆపలేము అనే విధంగా సొంత సర్వే ఏదైతే టీడీపీ వాళ్ళు టీడీపీకి సంబంధించిన సొంత సర్వేలు కానీ ఇటే అనుకూలంగా ఉన్నాయి అనే విధంగా గతంలో కానీ చెప్పినాయి. అయితే వాళ్ళ సర్వే చెప్పిన ప్రకారంగా అయితే ఏదైతే చెప్పిందో సర్వే ఈ తప్ప టీడీపీకి 110 సీట్లు వస్తాయి, ఈసారి టీడీపీ వచ్చింది అని చెప్పింది. అయితే ఈ దీంట్లో చెప్తేనే అర్థమవుతుంది, సొంత సర్వే చెప్తేనే 140 150 చెప్పుకోలేని స్థితిలో అంటే అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే సొంత సర్వే చెప్తేనే అంత తక్కువకు వచ్చినాయి అంటే ఇంకా బయట సర్వే చెప్తే ఇంకెన్ని వస్తాయి అనే విధంగా తెలిసిపోయింది. కానీ ఇప్పుడు లేటెస్ట్ సర్వే వచ్చిన సర్వే ఎవరికి సంబంధించిన సర్వే కాదు, సొంత సర్వే అది. పబ్లిక్ నాడిని బట్టి పబ్లిక్ ఎలా స్పందిస్తున్నారు, ఈసారి ఎవరి వైపు మొగ్గు చూపుతున్నారు అనేది తీసుకొని చెప్పిన సర్వే ఈ సర్వేలు ఏ అయితే ఉన్నాయో 14 సర్వేలు మొత్తం పబ్లిక్ సర్వేలు మొత్తం ఎవరి సైడ్ ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు వైపే ఉన్నారని కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పే ఈసారి అసలు ఇంత దగ్గరలో గట్టిగా 10 రోజులు ఉందనే టైంలో సంచలన సర్వే అని చెప్పుకోవచ్చు. మొత్తానికి 2024లో ఘన విజయం సాధించబోతుంది వైసీపీ పార్టీ అని కుండ బద్దలు కొట్టిందనే చెప్పిందనే చెప్పుకోవచ్చు. మొత్తానికి వాస్తవంగా సర్వేలు చెప్పే విధంగా చూస్తే మనం లోకల్ గ్రౌండ్ రిపోర్ట్ కానీ చూస్తున్న సర్వే చూసుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఎక్కువ ఉందని కనిపిస్తుంది.
వాస్తవానికి ఏదైతే బడుగు బలహీన వర్గాలకు కానీ, ఏదైతే వృద్ధాప్య పింఛను అందుకునే అవ్వాతాతల కానించి కానీ, స్కూల్కి వెళ్ళే పిల్లల విషయంలో కానివ్వండి, సంచలనే సృష్టించాడని ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇది 100కి 100% వాస్తవము. ఏదైతే లేటెస్ట్ సర్వే వచ్చిందో సర్వే అయితే మొత్తానికైతే సంచలనమే సృష్టించిందనే చెప్పుకోవచ్చు.